Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నెల్లూరులో రాజకీయ ఉద్రిక్తత కొనసాగుతోంది. నల్లపురెడ్డి ఇంటిపై దాడితో ఒక హై టెన్షన్ నెలకొంది. వేమిరెడ్డి మనుషులు టీడీపీ శ్రేణులే దాడి చేశారంటూ వైసీపీ ఆరోపిస్తోంది. వైసీపీ వర్సెస్ టీడీపీగా ఉద్రిక్త పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. టీడీపీకి అనిల్ కుమార్ యాదవ్ వార్నింగ్ ఇచ్చాడు. ప్రతీకార దాడులు తప్పవంటూ హెచ్చరిక జారీ చేశాడు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి వేమిరెడ్డిపై కేసు నమోదు చేయాలంటూ అతను డిమాండ్ చేస్తా ఉన్నాడు. దాడిపై ఎస్పీకి ఫిర్యాదు చేశారు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. నెల్లూరులో ఒక హై టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. సోమవారం రాత్రి కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడి జరగటం తీవ్ర ఉద్రిక్తతకు కారణమైంది. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిపై నల్లపురెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేసిన తర్వాత, అసభ్యంగా మాట్లాడిన తర్వాత, చెత్త వ్యాఖ్యలు చేసిన తర్వాత ముఖ్యంగా ప్రశాంత్ రెడ్డి మనుషులు, వేమిరెడ్డి మనుషులు, టీడీపీ శ్రేణులే ఇక్కడకు వచ్చి దాడి చేశారు అంటూ వైసీపీ ఆరోపణలు చేస్తుంది. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సంబంధించిన మనుషులు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి గందరగోళం చేసి పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్న ఫర్నిచర్ను ధ్వంసం చేశారు, చంపే ప్రయత్నం చేశారు, మర్డర్ చేసే విధంగా వాళ్ళు దాడులకు తెగబడ్డారు అంటూ ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని ఇంటి దగ్గరకు వచ్చి పూర్తిగా పరిశీలించి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి సంఘీభావం తెలిపిన తర్వాత అనిల్ కుమార్ యాదవ్ మాజీ మంత్రి ఏం మాట్లాడారో ఒక్కసారి విందాం.
ఈ రోజు ప్రసన్న కుటుంబాన్ని మీదకి వచ్చిన వాళ్ళ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద, ప్రశాంతమ్మ మీద హత్యాయత్నం case, attempt murder three not two నమోదు చేసి తీరాల్సిందే. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా three not seven sorry three not two కాదు three not seven attempt murder కింద త్రీ not seven కట్టి తీరాల్సిందే. వాళ్ళ కేసు మీద, భార్యాభర్తల మీద కేసు ఇది కాకుండా ఎవరైతే పాల్గొన్నారో ఆ నాయకులందరి మీద కూడా ఖచ్చితంగా కేసు కట్టి తీరాల్సిందే అని.
ఇప్పుడు వేమిరెడ్డి అనుచరులు ఎందుకంత కోపానికి వచ్చారు, ఎందుకంత ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఒక్కసారిగా దాడికి పాల్పడే పరిస్థితి వచ్చింది? ఇంటి మీద దాడికి దిగాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అక్కడ పూర్తి స్థాయిలో ఏ విధంగా ఫర్నిచరు, అద్దాలు ఎట్లా పగిలిపోయి ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం. కిటికీలు ధ్వంసం చేశారు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు, కారు కూడా తిరగబడిపోయింది. సో అంటే వాళ్ళ కోపానికి కారణం ఏంటి అంటే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ప్రశాంత్ రెడ్డి మీద అత్యంత అసభ్యకరంగా, అవమానకరంగా వ్యాఖ్యలు చేశారు. ఆయన ఏమన్నాడో ఇప్పుడు ఒక్కసారి విందాం.
ఆఖరాకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్ మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకున్నది. ఈయన చరిత్ర ఉమ్మడి రాష్ట్రంలో తెలుసు, విడిపోయిన తర్వాత మన రాష్ట్రంలో తెలుసు, పక్క రాష్ట్రాల్లో కూడా చెప్తారు.
కాశీలో, గుజరాత్ సూరత్లో ఈమె గొప్పతనం అక్కడ కూడా చెప్పుకుంటుంటారు. అవి కూడా వదిలిపెట్టలేదు. కానీ నువ్వు పిహెచ్డీలో చేసినటువంటి ఘనత ఎవ్వరూ చేయలేదు తల్లి. నీ చరిత్రని ప్రసాద్ రెడ్డి గారు అడిగారు, ప్రభాకర్ రెడ్డి గారిని పెళ్లి చేసుకోకముందు నీ చరిత్ర ఏందమ్మా అని అడిగాడు చంద్రపాలెం ప్రసాద్ రెడ్డి గారు. ఆ ప్రభాకర్ రెడ్డి కూడా మనసు బాగున్నట్లేదు, ఒక మొహం అంతా ఇప్పుడు బిగాలేసేసి పడున్నాడు. అతన్ని నానా హింసలు పెడుతున్నట్టుంది. అతనికి అర్థమైపోయింది ఎందుకు వచ్చింది కర్మరా ఇది, అనవసరంగా గొంతు తెచ్చుకున్నాడని ప్రభాకర్ రెడ్డి. అతను బాగలేడు. నేనైతే ప్రభాకర్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, ప్రభాకర్ అన్నా నువ్వు నిద్రలో అన్నా చనిపోతావు, బయటన్నా ఎక్కడో దగ్గర నిన్ను లేపేస్తా, జాగ్రత్తగా ఉండు. ఆ రాత్రిలో నిద్రపోయేటప్పుడు.
ఎస్, ఈ వ్యాఖ్యలే మహిళలను అత్యంత దారుణంగా అసభ్య పదజాలంతో మాట్లాడటం, ఆ తర్వాత వేమిరెడ్డి గారిని ఉద్దేశించి కూడా నువ్వు నిద్రలోనే పోతావు, నీకు ప్రాణహాని ఉంది, ఇలాంటి వ్యాఖ్యలు చేయటం. అంటే మహిళను కూడా చూడకుండా ఎంత దారుణంగా అక్కడ దేశంలో అన్ని చోట్ల పిహెచ్డీ చేసి ఆ పిహెచ్డీ అంటే ఏంటో కూడా మీ అందరికీ తెలిసే ఉంటుందని చెప్పి ఈ విధంగా మాట్లాడటం, బోరుబావిలో పడ్డావన్నా అని చెప్పి వేమిరెడ్డిని ఉద్దేశించి మాట్లాడటం, నువ్వు నిద్రలోనే చనిపోతావంటూ ఇంత దారుణంగా వ్యాఖ్యలు చేసిన తర్వాత కోపంతో ఊగిపోయినటువంటి వేమిరెడ్డి అనుచరులు ఈ విధంగా దాడి చేసిన పరిస్థితి ఉంది. సో దీనికి సంబంధించి మరింత సమాచారం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫోన్ లైన్లో మా ప్రతినిధి విజయ్ సిద్ధంగా ఉన్నారు. విజయ్, నెల్లూరు రాజకీయం పూర్తిగా హీటెక్కిన పరిస్థితి చూస్తున్నాం. వ్యాఖ్యలు చేసుకోవడం, తర్వాత విమర్శలు, ప్రతి విమర్శలు, దాడుల వరకు వెళ్ళింది. ఇప్పుడు కేసు పెట్టాలంటూ వీళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఏంటి అక్కడ సిచ్యువేషన్?
ఎస్ వలి, నెల్లూరు జిల్లా రాజకీయాల్లోనే ఇదొక సంచలనంగా మారింది. నెల్లూరు జిల్లా రాజకీయాలన్నీ కూడా చాలా హుందాగా ఉంటాయి. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, వారి తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి సీనియర్ రాజకీయ నాయకులు. వీరి కుటుంబానికి దాదాపుగా ఒక ఐదు దశాబ్దాల రాజకీయ నేపథ్యం ఉంది. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా నెల్లూరు జిల్లాలో, నెల్లూరు జిల్లా రాజకీయాల్లో చాలా కీలకమైనటువంటి వ్యక్తి. అలాగే ఆయన సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కూడా కోవూరు ఎమ్మెల్యేగా ఉన్నారు. నలు అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈయన ప్రస్తుతం నెల్లూరు ఎంపీగా ఉన్నారు. అయితే చాలా హుందాగా ఉంటారు. అయితే ఇటీవల గత ఎన్నికల ఎన్నికల సమయంలో కూడా ప్రసన్న కుమార్ రెడ్డి తన మీద పోటీ చేసినటువంటి, గెలిచినటువంటి ఏదైతే ప్రశాంత్ రెడ్డి ఉన్నారో ఆమె మీద కూడా ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేశారు. కానీ నిన్న జరిగినటువంటి సమావేశంలో కార్యకర్తల సమావేశం, వైసీపీ కార్యకర్తల సమావేశం కోవూరు నియోజకవర్గంలో జరిగింది. సో అప్పుడు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిని ఉద్దేశించి ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి తీవ్ర పదజాలంతో చాలా తీవ్రమైన అనుచిత వ్యాఖ్యలు చేశారు. మీడియాలో కూడా మనం మాట్లాడలేని విధంగా ఆయన వ్యాఖ్యలు చేశారు. అంటే పరోక్షంగా వ్యక్తిగత హననానికి గురి ఎలా ప్రసన్న ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల మీద నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడా ఇది తప్పు అనేటువంటి మాటను అంటున్నారు. అయితే ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల వెంటనే తట్టుకోలేకపోయినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, లేదంటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, ప్రభాకర్ రెడ్డి అనుచరులు కావచ్చు, నేరుగా నిన్న రాత్రి ఆ నెల్లూరు నగరంలోనే ఉన్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిలోకి వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి ఏ వస్తువును కూడా వదిలిపెట్టలేదు. కారును ధ్వంసం చేశారు. ప్రతి వస్తువును కూడా అక్కడ ఉన్నటువంటి ఆయన ఆఫీస్ రూమ్ కావచ్చు, ఇంటి లోపల ఉన్నటువంటి ఫర్నిచర్ కావచ్చు, పూర్తిగా ధ్వంసం చేశారు. అంటే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, ఇలాంటి వ్యాఖ్యలు అంటే ఆ మరొక విషయం ఏంటంటే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డికి ఇద్దరి మధ్య కూడా బంధుత్వం ఉంది, ఇద్దరి మధ్య కూడా బంధుత్వ సంబంధాలు ఉన్నాయి. ఆ బంధుత్వం అనే దాన్ని కూడా లెక్కకుండా లెక్క చేయకుండా ఒక మహిళ మీద ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారా, రాజకీయాల్లో ఇలా దిగజారిపోతారా అంటూ కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సంబంధించినటువంటి అనుచరులు ఒక్కసారిగా దాడి చేశారు. సో మొత్తం అందరూ కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా దీని మీద చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఇలాంటి వ్యాఖ్యలు ఇప్పటికే వైసీపీ అటు సోషల్ మీడియాలో గతంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లోనూ ముఖ్యమైన నాయకులు కావచ్చు, అందరూ కూడా ఇలాంటి పరుష పదజాలాన్ని, ఇలాంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులను వారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, అలాగే మీడియాలో మాట్లాడడం, ఇలాంటి అసభ్య పదజాలంతో చేస్తూ వస్తున్నారని పదే పదే కూడా తెలుగుదేశం పార్టీ ఆరోపించింది.
అవును.
ఇటీవల కొంతమంది నాయకులను కూడా ఈ విషయంలో అరెస్ట్ చేసి జైలుకు పంపించినటువంటి పరిస్థితి కూడా తెలిసింది. అయినా కూడా ఇప్పుడు కేవలం పదకొండు సీట్లకు పరిమితం అయినా కూడా ఓడిపోయినా కూడా దారుణంగా ఓడిపోయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కూడా మళ్ళీ ఇలాంటి దిగజారి వ్యాఖ్యలు చేయడం ఎంత మాత్రం కరెక్ట్ కాదనేది తెలుగుదేశం పార్టీ కూడా చాలా సీరియస్ గా తీసుకుంది. అందులోనూ నిన్న nara lokesh నెల్లూరు జిల్లా పర్యటనలో నెల్లూరు నగరంలో ఉన్నప్పుడే ప్రసన్న కుమార్ రెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు చేయడానికి తెలుగుదేశం పార్టీ కూడా చాలా అధిష్టానం కూడా చాలా సీరియస్ గా తీసుకుంది. ఓవైపు ఇప్పటికే ఆ ప్రశాంత్ రెడ్డి కూడా కొద్దిసేపటి కిందటే స్పందించారు, ఆమె కూడా మాట్లాడారు. ఇలాంటి నీచుడు అంటే తమ ఆ నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, ప్రసన్న కుమార్ రెడ్డి తండ్రి తమకు బంధువు, తమ రెండు కుటుంబాల మధ్య కూడా బంధుత్వం ఉంది. నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఇలాంటి మహాత్ముడు కడుపున ఒక నీచుడు పుట్టాడు. ఆ నీచుడు వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయో అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. అనిల్ కుమార్ యాదవ్ కూడా ఆ వెంటనే జరిగిన వెంటనే కూడా అనిల్ కుమార్ యాదవ్ చాలా సీరియస్ గా రెస్పాండ్ అయ్యారు. మాజీ మంత్రి, నెల్లూరు సిటీ మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ కూడా నేరుగా స్పాట్కి వచ్చి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీద ఆయన మద్దతుగా మాట్లాడడం జరిగింది. ఇదంతా చేసింది ప్రస వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి వాళ్ళ అనుచరులు, వాళ్ళ మీద హత్యాయత్నం కేసులు పెట్టాలి.
అంటే విజయ్, ఇప్పుడు జరిగిన జరిగిన దాడి గురించి, అక్కడ ధ్వంసమైన ఫర్నిచర్ గురించి దీన్ని ఖండిస్తూ ఉన్నారు, కేసు పెట్టాలని చెప్తున్నారు. కానీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఏవైతే వ్యాఖ్యలు చేశాడో ఒక మహిళ పట్ల, మహిళా ఎమ్మెల్యే పట్ల ఉద్దేశించిన చేసినటువంటి వ్యాఖ్యల్ని వాళ్ళు సమర్థిస్తున్నారా? అదే చెప్పదలుచుకున్నారు వాళ్ళు?
ఎస్, అంటే మళ్ళీ నిన్న జరిగిన వెంటనే స్పాట్ కి అక్కడ వైసీపీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కానీ, లేదంటే కిలివేటి సంజీవయ్య కానీ, అలాగే ఎమ్మెల్సీగా ఉన్నటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా స్పాట్కి వచ్చి అక్కడ ఆయనకి మద్దతు పలుకుతూ మీడియాతో మాట్లాడారు. కానీ అనిల్ కుమార్ యాదవ్ ఒక స్ట్రాంగ్ గా ఒక వార్నింగ్ ఇచ్చారు. మా మీద ఏ విధంగా దాడి చేశారో, మీకు అనుచరులు ఉన్నారు, మాకు కూడా అనుచరులు ఉన్నారు, మేము కూడా తిరిగి మీ మీద ఇలాంటిదే చేస్తాము, చూసుకోండి కాసుకోండి అంటూ ఒక సవాల్ కూడా విసిరాడు. వీళ్ళ మీద హత్యాయత్నం కేసులు కూడా పెట్టాలి, ఎంపీ మీద ఎమ్మెల్యే మీద ఇద్దరి మీద కేసులు పెట్టారంటూ కూడా ఆయన వ్యాఖ్యానించాడు. అయితే దానికి కౌంటర్ గా కొద్దిసేపటి కిందటే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడారు. ఆమె మాట్లాడుతూ కూడా అనిల్ కుమార్ యాదవ్ ఇలా రెచ్చిపోయి మాట్లాడుతున్నారు, అనిల్ కుమార్ యాదవ్ క్వార్జ్ గనుల విషయంలో ఆయనకు సంబంధించి ఆయన చేసినటువంటి అవినీతి అక్రమాలపై ఒక సిఐడి ఎంక్వైరీ చేస్తే, ఒక విచారణ చేస్తే అనిల్ కుమార్ యాదవ్ ఇప్పుడు జైల్లో ఉంటాడంటూ కూడా ఆమె కూడా ఘాటుగా రిప్లై ఇచ్చిన పరిస్థితి. అదే విధంగా కోవూరు నియోజకవర్గం వ్యాప్తంగా ఆ, ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే కోవూరు మాజీ ఎమ్మెల్యే చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనంగా ఆ, కోవూరు ఎమ్మెల్యే ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి మద్దతుగా తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా ఇవాళ నియోజకవర్గ వ్యాప్తంగా ఆందోళన చేయబోతున్నారు.
Okay
మరోవైపు ప్రసన్న కుమార్ రెడ్డి కూడా ఆ, పోలీసులు కలవడం జరిగింది. పోలీసులను కలిసి ఆయన ఆ, వేమిరెడ్డి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోవూరు ఎమ్మెల్యే మీద, వారి అనుచర గణం మీద కూడా ఆయన నేరు కంప్లైంట్ చేశారు.
okay
మరోవైపు Nellore rural M L A, T D P Nellore rural M L A Kotamreddy Sridhar Reddy కూడా కాసేపట్లో మీడియా సమావేశం నిర్వహించబోతున్నారు. సో వేమిరెడ్డి కుటుంబానికి సపోర్ట్ గా నల్లపరెడ్డికి వ్యతిరేకంగా ఎలాంటి వ్యాఖ్యలు చేయబోతున్నారు అనేది కూడా రాజకీయ వర్గాల్లో ఇప్పుడు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
right ఓకే విజయ్, మరింత ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం.
పళి.
Thank you. అది నెల్లూరులో ఒక హై టెన్షన్ వాతావరణం అనేది కనిపిస్తోంది. కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి జరిగే విషయానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఉద్రిక్తతకు సంబంధించి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కావచ్చు, అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఈ దాడి వెనకాల వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వేమిరెడ్డి ఉన్నారు, వాళ్ళ అనుచరులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే ఈ దాడి చేశారు, దీని వెనకాల ఉన్నది వాళ్లే, వీళ్ళ మీద కేసు పెట్టాలి, అటెంప్ట్ టు మర్డర్ కింద కేసు పెట్టాలంటూ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ సోషల్ మీడియాలో ఒక వార్ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక మహిళా ఎమ్మెల్యే మీద అత్యంత జుగుప్సాకరంగా అవమానకర రీతిలో ఇంత దారుణమైనటువంటి వ్యాఖ్యలు మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుడిగా ఉన్నటువంటి నల్లపరెడ్డి ఏ విధంగా మాట్లాడతాడు, వేమిరెడ్డి కుటుంబాన్ని తీవ్రంగా దూషించాడు, అత్యంత అవమానకరంగా ఏ మహిళ కూడా సహించినటువంటి భాషను మాట్లాడాడు, ఇది ఎంతవరకు కరెక్టు, దీని మీద చర్చ జరగాలి. ఇప్పుడు జరిగిన దాడి మీద కాదు, ఒక మహిళను కించపరిచిన విషయానికి సంబంధించి దీని మీద చర్చ జరగాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మహిళల మీద కించపరిచినదే వాళ్ళకి అలవాటుగా మారిపోయిన పరిస్థితి. గతంలో చాలా సందర్భాల్లో మహిళల్ని నీచంగా తోలనాడినటువంటి చరిత్ర ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వాళ్ళకి అది అలవాటు అయిపోయింది. అందులో భాగంగానే ఈరోజు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద కూడా మాట్లాడాడు నల్లపరెడ్డి ప్రశాంతి రెడ్డి అని చెప్పి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి సంబంధించి ఆల్రెడీ వీళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా కేసు పెడతా ఉన్నారు. ఇటువైపు కూడా కేసులు నమోదవుతున్నాయి. విమర్శలు ప్రతి విమర్శలు మాటల యుద్ధంతో నెల్లూరు రాజకీయం చాలా హీట్ ఎక్కినటువంటి సిచ్యువేషన్ ప్రజెంట్ కనిపిస్తోంది.